కర్నూలు జిల్లా వారు తిక్కోడు పిచ్చోడు జత పేరు సిద్ధపరచుకొని సిద్ధంగా రావాలి.
లోపల ఉంటావా? అట్లే ప్యాంటు ఒల్లి నీ అవ్వ. చూడు సామి కొంచెం. కర్రతో కొట్టడానికి లేదు, కొరడతో మాత్రమే, చర్మకంతో మాత్రమే. రాష్ట్ర స్థాయి పెట్టినా కొత్తగా దొరుకుతుంది జత అట్లయితే ఇప్పుడు. Okay, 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 ready.
ఇలవాడి విరూపాక్షి గారు, పెద్ద హరివాణం గ్రామం. బాబు, చేయి టచ్ చేయొద్దమ్మా.
కమిటీ వాళ్ళు ఎవరు బండి వెనక వెళ్ళలేదు.
రైట్ సైడ్ అయినా నువ్వు చేయి టచ్ చేయొద్దు, ఎద్దులను. కర్ర బయటనే తిప్పాలి.
కర్ర చూసుకోవాలా, గిరన్న నువ్వు చూసుకోవాలా పద్ధతులు గిరిగారు. ఓర్ని అవ్వ.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న 300 అడుగుల దూరాన్ని విరూపాక్షి గారి ఎడ్ల జత 27 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
అబ్బా, మొదటి స్థానానికి 3 సెకండ్లు ముందే ఉంది మిత్రమా.
బాబు, పగ్గంతో కొట్టొద్దమ్మా.
ఓకే,
పగ్గంతో కొట్టరాదు. చిన్న కోళ్ళని తీసుకోవాలి మీరు.
ఓపా.
రావాలి. డ్రాలో ఆరవ జత శ్రీ శ్రీ నలువలయ్య స్వామి ఆశీస్సులతో dscreationbulls చాకలి దస్తగిరి కుమారులు చాకలి నల్లయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం ఫ్రమ్ కర్నూలు జిల్లా వారి సిద్ధంగా రావాలి. హెవీ కాంపిటీషన్ జతలు, వెనక ఉన్న జతలన్నీ కూడా.
తదుపరి జత dscreationbulls అధినేత గుడికల్ చాకలి నల్లయ్య గారు, దయచేసి మీ జత అడ్వాన్స్లో ఉండాల్సిందిగా కోరుచున్నాం.
బాబు, కర్రతో కొట్టొద్దమ్మా విరూపాక్షి గారు, చిన్న కోళ్ళ కర్రతో కొట్టవద్దు.
పెద్ద మనిషి గోసు వచ్చిందే, అది కూడా ఓడిపోతుంది కొంచెం. ఏమంటావు ఈరన్న? తోలుతావా నువ్వు ఒకసారి? లేకుంటే షేకప్ నెక్కి, మదర్ షేకప్.
తదుపరి జత నల్లయ్య గారు, మీరు సిద్ధంగా ఉండాలా?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 45 సెకండ్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్లో 45 సెకండ్లు వెనకబడి ఉన్నారు. బాబు, చేయి టచ్ చేద్దామా? ఏ, పక్కన తీసాను. బాబు.
గిరన్న ఉన్నావా వెనకాల? చూసుకో నాయన.
నేను పగ్గంతో కొడతాను అసలు, పగ్గంతో.
ఆ! ఒరే, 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 పక్కన
వీళ్ళకే ఫస్ట్.
కొడితే మనమే కొట్టాలి, ఏదో ఛాన్స్ లేదు. నల్లయ్య గారు, మీరు అడ్వాన్స్లో ఉండాలండి. అరే, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. బసవా!
అన్నా, చేయి టచ్ చేయదు గిరి.
బాబు.
చేయి టచ్ చేయదు.
శేఖర్ కనిపిస్తున్నారు, ఎక్కడ ఉన్నారు?